కర్నూలు నగరంలోని బుధవార పేటలో దారుణం చోటు చేసుకుంది. మద్యం తాగేందుకు డబ్బుల కోసం తల్లిని కన్న కొడుకే హతమార్చాడు. తల్లి రుద్రాక్షల ఎల్లమ్మ ఇంట్లో రాత్రి నిద్రలో ఉండగా కొడుకు జమ్ముల జమ్ములు హత్య చేశారని బంధువులు తెలిపారు. అర్ధరాత్రి మూడు గంటల సమయంలో తల్లి నిద్రలో ఉండగా ముక్కు మూసి కమ్మలు తీసుకునే ప్రయత్నం చేయగా తల్లి ఊపిరాడక మరణించిందని కుటుంబ సభ్యులు తెలిపారు. నిందితుడు పోలీసుల అదుపులో ఉన్నాడు. మూడో పట్టణ పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.
కమ్మలి అని చెప్పి అడిగితే కమ్మలిలే.
ఉమ్. ఉమ్.
కమ్మలు లేకుంటే ఏమైంది?
లోపల తల్లి కొడుకు ఇద్దరే ఉన్నారు సార్. ఎన్ని గంటలప్పుడు మూడున్నర మధ్యలో వాకిలు తీసినాం సార్. కేక వినపడింది, వాకిలు తీసినాం, అప్పటికే ప్రాణం పోయింది. కమ్మలు తీసుకున్నాడు, బయటికి వెళ్ళినాడు. ఇంకా పట్ట పట్ట అందరినీ పిలిచేసినాము, వచ్చినారు. నేను పిల్లలే అందరం లబో దిబ్బో అనుకుంటా పిల్లలు తలా ఒకింటికి పోయి లేపుకున్నాం, వచ్చినారు. వాళ్ళు తీసు చూసినారు సార్. అంతా మా కులం వాళ్ళే, అంతా మా గేరే సార్ చెప్తున్నాం. అంతే సార్ మేము చూసింది.
ఏం జరిగిందమ్మా లోపల?
లోపల ఏం జరిగిందో సార్, పండుకున్నాం, ఒక కేక వినపడితే లేచినాం అంతవరకే. పిల్లల ముగ్గురు, ఇద్దరు పిల్లలు తల్లిని కేక వినపడంగానే వచ్చేసినాం.
లోపల ఎవరెవరు పడుకున్నారు?
మా ఆయన మా అత్త ఇద్దరు ఉన్నారు. ఆడ ఏం జరిగింది మాకు తెలియదు సార్, అంతవరకే నేను చూసింది అదే సార్.
ఎన్ని గంటలకు కేక?
మూడున్నర ఆ మధ్యలో సార్. ఇంకా లేచినాం, అందరిని పిలుచుకున్నాము, అందరు వచ్చినారు. ఇంకా వెళ్ళిపోతున్నాడు కమ్మలు తీసుకొని. ఇంకా అందరు వచ్చిన జమన్న సార్, నా పేరు శారద.
మీ ఆయన ఏం పేరు? కమ్మలు తీసుకొని పోతున్నాడు.
కమ్మలు ఉన్నాయి తీసుకున్నాడు. మా అమ్మ చనిపోయింది చనిపోయింది అనుకుంటా పోతున్నాడు. ఇద్దరు తాడుపోతులే సార్. ఆమె కళ్ళు తాగుతుంది, రయం పగులు టైం పాడు తెలియదు, బాగా కళ్ళు తాగుతుంది, పిచ్చలు నిద్రపోతుంది. అట్లే కదా అనుకున్నాము. వాళ్ళు ఏం కొట్లాడింది నాకు తెలియదు. ఏదో మేము ఇంట్లో వండుకున్నాం, ఒక్క కేకకే బయటకు వచ్చేసినాం సార్. వాళ్ళు గడ పెట్టుకున్నారు దుబ్బేసుకొని. ఇట తీసేటప్పుడు అప్పుడు మేలుకు ఆయన వచ్చి వాకిలి తీసినాడు సార్. ఇంకంతగా ఏం చూడలే సార్ నేనైతే. అది పాస్ వస్తుంటే లేచిన సార్ అన్ని గంటలప్పుడు నేను లేయను కానీ, ఎందుకంటే పొద్దుమూకులు కష్టపడి వస్తా, ఉదయం రాత్రి లేయను సార్ నేను. పాస్ వస్తుంటే లేస్తున్నా.
ఏం పని చేస్తాడు?
ఎవరు సార్?
మేము
మా ఆయన ఏం పని చేయడు సార్. నాలుగు రోజులు పని పోతుండే, అది కానీ ఆ తల్లి నుంచో ఆ వాళ్ళ నుంచో పని మానుకున్నాడు సార్. కష్టపడి పిల్లల్ని సాకుతున్నా సార్ గత ఆరు ఏళ్ళ నుంచి, ఆరు ఏడు సంవత్సరాల నుంచి. తల్లి లేరు తండ్రి లేరు సార్, నాకు ఎవరు లేరు. మాది నంద్యాల పుట్టిండ్లు, నన్ను చేసుకొచ్చినారు. నా జీవితంగానే మంగళ లేపినాడు.
మీరు ఎందుకు ఇక్కడ పండుకున్నారు? ఆయన మీ ఆయన అక్కడ ఎందుకు?
మా ఇండ్లు అది సార్, అవతల ఇల్లు మేము. ఆమె ఉండేది మనవడు జేజీ యువతల. రెగ్యులర్గా ఫుల్ తాడిపోతూ ఏ టైం పడితే ఆ టైం తా.
మాది లక్ష్మాపురము. నేను వ్యవసాయం పని చేసుకుంటాం. మా అక్క ఏమో ఆయమ్మకు ముగ్గురు కొడుకులు. ముగ్గురు కొడుకులలో కానీ చిన్న కొడుకు ఇక్కడ బుధారపేటలో ఉన్నారు. ఒక కొడుకు ఎల్లమ్మ గుడి దగ్గర అక్కడ సుదిరెడ్డిపల్లికి వెళ్ళి ఉన్నాడు. ఒక నడిపి కొడుకు మార్కెట్ యార్డ్ దగ్గర ఉన్నాడు. ఈమె ఇక్కడనే సొంత ఇండ్లే ఇక్కడ నివాసం చేసుకుంటూ ఉండడం వల్ల నాకు ఏకున తెల్లవారుజామున ఆరు గంటలకు ఇట్లా మీ అక్క చచ్చిపోయింది అన్నారు. అంటే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే ఆ పాప వాళ్ళ బిడ్డనే, లే తాత ఇట్లా పని మేము లోపలికి అమ్మ నేను వండుకుంటా లోపల అంటే ఆమె తలుపు తెరిచిందట. తలుపు తెరిచిన తర్వాత ఆమె లోపలికి పోయినాక అమ్మ నన్ను చంపుతున్నాడు నన్ను చంపుతున్నా అంటే వీళ్ళు గడ దొబ్బి అప్పటికి వాడు బయటికి కమ్మలు గుంజుకొని కమ్మల్ని తీసుకొని వెళ్ళిపోయి ఎక్కడ మన సరాయి బంగారుపేటకి వెళ్ళిపోయి సరాయి కాడికి పోతుంటే వాళ్ళ ఒక చిన్న ఆయన మా మనవడు వాళ్ళు పోయి గుంజుకోవడం జరిగింది. గుంజుకొని వచ్చి అప్పుడు ఇంకా వచ్చి ఇక్కడ నేను పొద్దున వచ్చిన తర్వాత ఇక్కడ విషయం తెలిసింది సార్ అని నేను పోయి కంప్లైంట్ ఇచ్చిన ఆల్రెడీ
స్టేషన్ కాడ స్టేషన్ కాడ కంప్లీట్ చేశాను.
ఇచ్చిన కంప్లైంట్ ఇచ్చిన. అదే కొడుకు చంపినాడు కమ్మల కోసం పోయి బలవంతంగా చేసి గొంతు మీద కూర్చొని బట్ట పెట్టి చంపినాడు అని చెప్పి కంప్లైంట్ కూడా ఇచ్చిన. నా పేరు టి పెద్ద సామన్న.